వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న కిచెన్ని చూసి చెప్పేవాడిని. ఈ కిచెనే మిమ్మల్ని డ్యామేజ్ చేసింది. ఈ కిచెన్ వల్లనే మీకు సమస్య వస్తుందని చెప్పేవాడిని, చూపించేవాడిని. సో, అక్కడ వాళ్ళ కిచెన్ ఏ విధంగా ఉండేదో మీరు చూడండి. మీ ఇంట్లో గనక ఇలాంటి పరిస్థితులుంటే చిన్న చిన్న సవరణలు చేసుకోండి. సో, దాంట్లో ఎందుకంటే ఆగ్నేయమే ఆర్థికానికి ఆగ్నేయమే, శుభాలకు ఆగ్నేయమే, ఇంట్లో ఉన్న అమ్మాయి కోడలుగా బయటికి వెళ్ళాలన్నా ఆగ్నేయమే, బయట ఉన్న అమ్మాయి ఇంటికి కోడలుగా రావాలన్నా కూడా ఆగ్నేయమే. సో, అలాంటప్పుడు ఆగ్నేయాన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలండి. కొందరు ఇంట్లో కిచెన్ చాలా బ్రహ్మాండంగా చేసుకుంటారు ఇంటీరియర్. సో, ఎందుకంటే అందంగా ఉండాలి కదా! ఎవరైనా ఆడవాళ్ళు వస్తే కూడా వాళ్ళ కిచెన్ చూసి మీ కిచెన్ చాలా బాగుందండి, చాలా బాగుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటే వీళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. కిచెన్ అంటే ఆగ్నేయం, ఆడవారి స్థానం అండి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత 11 మంత్స్ తర్వాత వాళ్ళ ఫేసే వాడిపోతుంది. అప్పటి వరకు చాలా ఆనందంగా హ్యాపీగా ఉన్న వాళ్ళు వాళ్ళని తింటూ ఉంటుంది. మరి ఆగ్నేయంలో వాళ్ళు చేసిన తప్పిదం ఏంటి? ఉంటాయా అంటే ఉంటాయండి. దానికన్నా ఫస్ట్ పాయింట్ అసలు కిచెన్ ఎక్కడ పెట్టాలి? సెకండ్ పాయింట్ వచ్చి కిచెన్ ఎలా నిర్మించుకోవాలి? ఇప్పుడు ముందు చెప్పే ఫస్ట్ కిచెన్ ఎక్కడ పెట్టాలని చెప్పిన తర్వాత వాళ్ళు చేసిన తప్పిదాల గురించి చెప్తానండి. కిచెన్ అంటే మనది పంచభూతాల నిర్మాణం అండి. మానవ శరీరం మొత్తం పంచభూతాలతో కూడి ఉంటుంది. అదే పంచభూతాలు మనం ఇల్లు కట్టినప్పుడు ఇక్కడ ఎంటర్ అవుతాయి. పంచభూతాలు ఎంటర్ అవుతాయి.